నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఉద్యోగులను పట్టించుకోవట్లేదని చెప్పి ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు కాకర్ల వెంకటరామిరెడ్డి అయితే కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతున్నారు. మరి నిజంగా ఉద్యోగులను పట్టించుకోలేదా? అంతేకాకుండా ఏపీలో పింఛన్ తెల్లారేసరికే ఇయ్యకపోతే ఏమైనా ప్రపంచం తలకిందులుగా మారుతుందా అంటూ కూడా ఘాటు వ్యాఖ్యలు చేశారు. మరి అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి? అసలు కూటమి ప్రభుత్వం నిజంగా ఉద్యోగుల పట్ల పక్షపాతంగా వ్యవహరిస్తుందా? ఇటువంటి అంశాలపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా శ్రావణి, మన వీక్షకులకు.
సార్, ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వంపై అయితే ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు కాకర్ల వెంకటరామిరెడ్డి తీవ్రంగా మండిపడుతున్నారు సార్. ఎన్నికల్లో ఉద్యోగులకు ఏవైతే హామీలు ఇచ్చారో అది అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీలు కూడా నిర్వర్తించట్లేదు అని చెప్పారు. అంతేకాకుండా పింఛన్ల పంపిణీ విషయంలో కూడా ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు సార్. తెల్లారేసరికే పింఛన్లు ఇవ్వకపోతే ఏమైనా ప్రపంచం తలకిందులుగా మారుతుందా? ఇటువంటి విషయాల్లో ఉద్యోగులను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. మరి నిజంగా ప్రభుత్వం పక్షపాతంగా వ్యవహరిస్తుందా ఉద్యోగుల పట్ల? దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఈయన ఏపీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు వెంకటరామిరెడ్డి జగన్కి అమ్ముడుపోయాడని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంప్లాయీసే ఆయన మీద దుమ్మెత్తిపోశారు. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు ఇంకా మరింత బలం చేకూర్చే విధంగా ఉన్నాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేము తెల్లారేలోగా తెల్లారక ముందే ఇంటికి తీసుకెళ్ళి పెన్షన్లు ఇచ్చాము అని చెప్తా వచ్చాడు. ఈ ప్రభుత్వం ఇవ్వలేకపోతుందని కూటమి ప్రభుత్వాన్ని అంటే 5 సంవత్సరాల నుంచి ఇచ్చిన వ్యక్తి అప్పుడు ఎందుకు ఈయన అభ్యంతరం వ్యక్తం చేయలేదు? అప్పుడు ఏమి కొంపలు మునిగిపోతున్నాయని వెళ్ళి ఎంప్లాయీస్ ఇచ్చారు, మరి ఆ రోజున వాళ్ళ రెస్క్యూకి ఇతను ఎందుకు రాలేదు? తర్వాత పిఆర్సీ అమలు చేయలేదని అడిగాడు. పిఆర్సీ వేసిన తర్వాత పే రివిజన్ కమిషను ఇంకా వేతనాలు తగ్గినాయి, అయినా ఆయన నోరు మూసుకుని ఊరుకున్నాడు. తర్వాత ఎన్నో డిఏలు పెండింగ్లో ఉన్నాయి, ఒక్క డిఏ అన్న విడుదల చేయమని అడుగుతున్నాడు. అన్ని డిఏలు పెండింగ్లో 5 ఏళ్ల నుంచి ఉన్నప్పుడు ఈయన ఎందుకు నోరిప్పలేకపోయాడు? తర్వాత ఇతరత్ర మెడికల్ బిల్లులు అన్నాడు, అవన్నాడు ఇవన్నాడు. మరి 5 సంవత్సరాల నుంచి ఆ ప్రభుత్వం కొన్ని వేల కోట్ల రూపాయలు మెడికల్ ఎక్స్పెన్సెస్ ఎంప్లాయీస్కి ఇవ్వాల్సి ఉంటే ఇవ్వనప్పుడు ఈయన సైలెంట్గా ఉండటం వలన పెన్షన్దారులు కానీ ఎంప్లాయీస్ ఎంత నష్టపడ్డారు? అప్పుడు వాళ్ళు ఒకటే నిర్ణయానికి వచ్చారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇది ఇవ్వలేదు, ఇంత పెద్ద అమౌంట్లు పేరుకుపోయినాయి అని వాళ్ళు ఆశ వదిలేసుకున్నారు. ఇలా ప్రభుత్వ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఇట్లాంటి వ్యక్తులు ఆ రోజున ప్రభుత్వానికి అమ్ముడు పోయారు కాబట్టే ప్రభుత్వం ఇంత బకాయిలు పేరుకుపోయినాయి. ఇవాళ వచ్చి నిన్న 6 నెలల క్రితం వచ్చిన ప్రభుత్వాన్ని ఇన్ని డిమాండ్లు చేస్తున్నాడు. మరి 5 ఏళ్లలో ఆ ప్రభుత్వం దగ్గర ఉన్న బకాయిలు వసూలు చేసుకుని ఉంటే ఇన్ని పెండింగ్ డిఏలు ఉండవు కదా.
డిఏ అనేది ఒక రోజులో ఒక నెలలో పెండింగ్ పడవు కదా, సంవత్సరాలు సంవత్సరాలు పెండింగ్ పడబట్టే కదా ఇవాళ ఆయన అంత ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు. రెండోది, తర్వాత పక్క ఊర్లో ఉండే ఎంప్లాయీస్ పొద్దున్నే రావాలంటే కష్టంగా ఉందంటున్నాడు. మరి 5 ఏళ్ల నుంచి ఎట్లా వచ్చారు వాళ్ళందరూ, ఎలా పంపిణీ చేశారు?
ఎలా
అప్పుడు ఎందుకు జగన్మోహన్ రెడ్డికి అభ్యంతరం చెప్పలేదు? ఆయనే చెప్పాడు కదా ఆ పబ్లిక్ మీటింగుల్లో కూడా, తెల్లారేటప్పుడు తెల్లారక ముందే వెళ్ళి తలుపులు కొట్టిస్తున్నారని. అదే సాంప్రదాయాన్ని కూటమి ప్రభుత్వం కూడా చేస్తుంది. కూటమి ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీ కానీ వెంకటరామరెడ్డికి కాదు కదా. ఎంప్లాయీస్ ఇప్పుడు ఆ పొద్దున పూట చేస్తే ఇంకా కాసేపు తర్వాత విశ్రాంతి తీసుకుంటారు, అంతేగాని 9 అయితేనే రావాలి, 10 అయితేనే రావాలని లేదు కదా. సపోజ్ ఆ రోజు రోజువారీ కాదు కదా, నెలకు ఒకసారి ఆ వచ్చిన రోజున ఆ రోజు మధ్యాహ్నం నుంచి రావచ్చు. పెన్షన్లు ఇచ్చేసిన తర్వాత ఒక బాధ్యత తీరిపోద్ది కదా. తర్వాత ఎంప్లాయీస్ని వేధిస్తున్నారన్నాడు. తర్వాత ఎంప్లాయీస్కి సంబంధించిన పని గంటలు ఆదివారం కూడా పని చేయమని ఒత్తిడి చేయమంటున్నారు. గతంలో కూడా తర్వాత ఈ సమీక్షా సమావేశాల్లో అధికారులు వేధిస్తున్నారని చెబుతున్నారు. తప్పులు చేసినప్పుడు పై అధికారులు మరి కింద వాళ్ళ మందలించడం అనేది వాళ్ళ కొత్తగా వచ్చిందా? ఆ గతంలో కూడా ఎప్పుడైనా కూడా కింద ఎంప్లాయీస్ సరైన విధి నిర్వహణ చేయనప్పుడు పైన మందలించకపోతే పై అధికారికి కూడా శిక్ష పడుతుంది కదా.
సార్, మరి గతంలో ఎంప్లాయీస్కి ఏమైనా బెనిఫిట్స్ జరిగాయా సార్? ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఎంప్లాయీస్కి ఏమైనా
ఏమి జరగలేదు. అప్పుడు ఆ జీపీఎస్ ఇస్తానని హామీ ఇచ్చి వారం రోజుల్లో మాకు తెలియకిచ్చామని వెంటనే తప్పుకున్నాడు. తర్వాత ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు. ఆ తర్వాత దేశంలో ఎక్కడైనా సరే వేతన సవరణ సంఘం వేసిన తర్వాత ఎంప్లాయీస్కి ఎంతో కొంత బెనిఫిట్ జరుగుతుంది. వేతన సంఘం సవరణ అనేది కనీసం 5-6 ఏళ్ళకి 10 ఏళ్ళకి ఒకసారి వేస్తారు. వేసినప్పుడు ఎప్పుడైనా జీతం పెరిగేది ఆ వేతన సవరణ సంఘాల సిఫార్సులు బట్టి. కానీ ఉండ వేతనాలకు కూడా బొర్రు పెట్టారు వాళ్ళు. దానికి తోడు రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్, అంటే ఇంకా కొంత గతంలో మీకు ఎక్కువ చెల్లించాము వాటిని కూడా తిరిగి రీఎంబర్స్ చేసుకుంది గవర్నమెంట్. ఆ రోజున వీళ్ళు ఏం చేయలేదు. చాలా ఘోరమైన అన్యాయం జరిగింది ఎంప్లాయీస్కి. ఇంకోటి, 2019 నుంచి 24 వరకు అసలు ఎంప్లాయీస్కి ఏ విధమైన హక్కులు లేవు. కొన్ని ఇష్యూస్ మీద వీళ్ళు సమ్మె చేస్తే sajjala ramakrishna reddy గారు మీ అంతు చూస్తా అని బెదిరిస్తే కూడా వీళ్ళు ఏం మాట్లాడలేకుండా వచ్చారు. అట్లా ఎప్పుడు కూడా ఎంప్లాయీస్ లీడర్స్ని ఎంప్లాయీస్ని బెదిరించిన చరిత్ర లేదు. కావాలంటే ఆర్థికంగా మాకు అంత వెసులుబాటు లేదు, ఇంత ఇవ్వగలుగుతామని ప్రభుత్వ ప్రతినిధులు అడిగే సందర్భం ఉంది. కానీ ఆ రకంగా బెదిరించిన రోజును కూడా ఇట్లాంటి వెంకటరామరెడ్డి లాంటి వ్యక్తులు అమ్ముడుపోయి ప్రభుత్వానికి ఏవి కూడా వీళ్ళ విశ్వాసం మీద దెబ్బ కొట్టినా కూడా, వీళ్ళు ఆత్మ గౌరవం మీద దెబ్బ కొట్టినా కూడా ఏమీ స్పందించలేదని పబ్లిక్గా ఎంప్లాయీస్ వచ్చి విమర్శించారు. అసలు జగన్మోహన్ రెడ్డి లాంటి నియంతృత్వ ప్రభుత్వంలో మా ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి తీసికట్టుగా ఉంది. తర్వాత ఇంకోటి, జీతాలు సరిగ్గా ఇవ్వకపోవటం వలన ఊళ్ళల్లో వీళ్ళకి కిరాణా దుకాణాల్లో అప్పులు కూడా పుట్టలేదు.
సూసైడ్లు చేసుకున్నారు టీచర్స్.
చెప్పినట్లనే గత ప్రభుత్వ హయాంలో సరిగా జీతాలు రాలేదని, 1వ తారీఖు రాలేదని చెప్పి వార్తలు కూడా వచ్చాయి. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లు కానివ్వండి, ఉద్యోగుల జీతాలు కానివ్వండి, 1వ తారీఖు వస్తున్నాయని వార్తలు కూడా వచ్చాయి. మరి దీనిపైన మీ స్పందన ఏంటి?
వాళ్ళే చెబుతున్నారు ఎంప్లాయీస్, ఇవాళ మాకు ఫస్ట్ తారీఖు వచ్చేటప్పటికి మాకు జీతాలు వచ్చేస్తున్నాయి, లేదు ఆ రోజు ఏదైనా ఫెస్టివల్ ఉంటే 31వ తారీఖుకే వేస్తున్నారు. గతంలో ముందే ఆ ఆచారం అది ఇప్పుడు మళ్ళీ వచ్చింది. 2019-24 మధ్యలో మిస్ అయింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తిగా అప్పుల బారిలో పడిపోయి ప్రతిసారి ప్రతి మంగళవారం రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి అర్జించి తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. తర్వాత దాంతో వేతనాలు 15వ తారీఖు కూడా ఇవ్వలేకపోయిన సందర్భాలు అనేక సార్లు ఎంప్లాయీస్ ఫిర్యాదు చేసినప్పుడు మరి వెంకటరామరెడ్డి గారు ఎక్కడున్నాడు తెలియదు. అవన్నీ ఇంక్రిమెంట్ ఇవ్వటం లేదని తెలుసు, ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిన అలవెన్సెస్ ఇవ్వటం లేదని తెలుసు, అన్నీ తెలుసు ఆయనకి. ఆ రోజున అన్నీ ఆయన నిందించారు కూడా, అసలు ఇతను అమ్ముడు పోయాడని. అట్లాంటి వ్యక్తి మళ్ళీ వచ్చి వాళ్ళ రాజకీయ విమర్శలాగా ఉన్నాయి కానీ ఆయన ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు హోదాలో మాట్లాడుతున్న తీరుగా లేదు. ఎందుకంటే ఎంప్లాయీస్ వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, వాళ్ళంతటి వాళ్ళు.
అంటే ఈ వెంకటరామరెడ్డి వ్యాఖ్యల వెనుక జగన్ హస్తం ఉందని అంటారా సార్?
ఆయన జగన్ మనిషే, ఇంకా అష్టం కాదు, జగన్ మనిషి అతను పూర్తిగా అమ్ముడు పోబట్టే ఇవాళ ఆ విధంగా మాట్లాడుతున్నాడు. ఎప్పుడో ఇవాళ కాదు, మొదటి నుంచి అతను జగన్ టైంలో ఎన్ని ఎంప్లాయీస్కి అన్యాయం జరిగినా ఈ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు నోరు విప్పలేదు. వాళ్ళ మీద దాష్టికాలు కూడా చేశారు. ఏది ఎంప్లాయీస్ యూనియన్స్ ఉద్యోగ సంఘ నాయకుల మీద బెదిరించారు sajjala ramakrishna reddy, దాని మీద వెళ్ళి పోలీస్ కేసులు కూడా పెట్టారు, అయినా కూడా చర్యలు తీసుకోలేదు. మరి ఇవాళ వచ్చేసి వాళ్ళ ఎంప్లాయీస్ తరపున ఇవాళే కొత్తగా ఈ సమస్యలన్నీ ఈ 4 నెలల్లోనే వచ్చినట్టు, ఈ 4 నెలల్లో ఆయన ఎందుకు చెప్పటంలో ఎన్ని డిఏలు బకాయిలు ఉన్నాయో, ఎప్పటి నుంచి ఉన్నాయో బకాయిలు చెప్పాలి కదా, ఎంత అమౌంట్లు ఉన్నాయో చెప్పాలి కదా, మెడికల్ బిల్స్ ఎన్ని కోట్ల రూపాయలు, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఎప్పటి నుంచి పెండింగ్లో ఉన్నాయో ఎన్ని వైట్ పేపర్ వేయమనండి ఎంప్లాయీస్ యూనియన్ తరపున. వాళ్ళ ఎంప్లాయీసే చెప్తారు అవునో కాదో. తను అప్పుడు పాత పెండింగ్ ఇవన్నీ ఇవాళ ఈ ప్రభుత్వానికి కక్కమంటే ఎట్లా కడతారు ఈ 6 నెలల్లోనే? తర్వాత ఒక్క పూట ముందొచ్చి ప్రజలకి సేవ చేయమన్నారు కానీ ప్రభుత్వానికి సేవ చేయమన్నారు. వాళ్ళు ప్రజల సేవకులు కాదా గవర్నమెంట్ ఎంప్లాయీస్? ఒక పూట ఇప్పుడు మన ఇంట్లో మన తల్లిదండ్రులకే బాగాలేదు, ఎంప్లాయీస్ అయితే తీసుకెళ్ళరా పొద్దున్న 5 గంటలకు హాస్పిటల్కి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ ప్రభుత్వం ఆ సంప్రదాయం చేసామని గొప్పగా చెప్పుకోబట్టే ఈ ప్రభుత్వం కూడా అదే సంప్రదాయాన్ని అదే గొప్పతనంగా చెబుతుంది. అంటే ఇంకోటి ఏంటంటే మనం అట్లా కూడా ఆలోచిద్దాం, రైతులు తెల్లారేటప్పటికి వేరే వేరే పనుల మీద ఎక్కడాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు, అంతేగాని తెల్లారి గవర్నమెంట్ ఎంప్లాయీస్ లాగా తీర్చుకుని ఆర్చుకుని రాలేరు. తెల్లారుజామునే పల్లెల్లో ఆడ మగ ఇద్దరు కూడా వెళ్ళిపోతారు కాబట్టి ఆ టైంలో ఉంటారు కాబట్టి ఆ టైంలో ఇవ్వమన్నారు, ఇస్తున్నారు. మా కాసేపు ముందు చేసినందుకు కొంత విరామం తీసుకోవచ్చు కదా. అంతేగాని తర్వాత ప్రభుత్వం ఉద్యోగులను వేధిస్తుంది అంటున్నా చెప్పాడు కదా. అసలు ప్రభుత్వం ఉద్యోగుల్ని ఏదైనా ఒక మానసికంగా పరిపక్వత ఉన్న ప్రభుత్వం ఉద్యోగుల్ని ఎప్పుడైనా వేధిస్తుందా? ఎందుకు వేధిస్తుంది? వాళ్ళు వాళ్ళ బిడ్డల్లాగా చూసుకుంటున్నారు. గతంలో 15వ తారీఖు 20వ తారీఖు కూడా వేతనాలు రాని వాళ్ళకి వాళ్ళ ఫస్ట్ తారీఖుకి, లేదు ఫస్ట్ తారీఖు పండగుంటే 31వ తారీఖుకి ఇస్తున్నారంటే వీళ్ళు మన బిడ్డలు, మనల్ని నమ్ముకుని బ్రతుకుతున్నారు, వీళ్ళ కుటుంబాలు బాగుండాలనే కదా. అట్లాంటప్పుడు వెంకటరామరెడ్డి గారు మాట్లాడే మాటలు కనీసం వాళ్ళ ఎంప్లాయీస్ యూనియన్ కూడా నమ్మదు. ఎందుకంటే అందులో వాస్తవికత లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు 3000 పాత బకాయిలు కూడా మరి పెన్షన్దారులకి చెల్లించారు కదా. పాత బకాయిలు ఇవ్వకపోతే అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక్క 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు తీసుకుంది. మరి ఆ రోజున అదే టెక్నిక్ వీళ్ళు కూడా ఉపయోగించవచ్చు కదా, చేయలేదు కదా. 1000 ఇచ్చేశారు, పాత బకాయిలు 3 నెలలకి కూడా కలిపి కూడా ఇచ్చారు. దాన్ని బట్టే వీళ్ళు ఏదైనా సరే సంక్షేమ పథక పెన్షన్లు కానీ, ఎంప్లాయీస్కి ఇచ్చే జీతాలు కానీ, పెన్షన్లు కానీ, ఇతర అలవెన్సెస్ కానీ వీళ్ళు కోత పెట్టట్లా. ఎందుకు పెట్టలేదంటే వీళ్ళు ప్రభుత్వం మీద ఆధారపడి జీవించేవాళ్ళు, పెన్షన్దారులకు కూడా అది ప్రధాన ఆదాయం. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళని కాపాడుకోవాలి అనే ఒక నమ్మకం ఇప్పుడు ఇవాళ కాదు కదా, ఈయన నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవటం, ఎంప్లాయీస్తో ఆయనకి ఎలాంటి అనుబంధం ఉందో ఆ 3 సార్లు ఎంప్లాయీస్కి తెలీదా? ఇవాళ మొన్న కూడా ఎంప్లాయీస్ కుటుంబాలు అన్నీ కూడా కట్టకట్టుకుని పనిచేయబట్టే ఇవాళ ఆయన 164 స్థానాల్లో గెలిచాడు. అంతకుముందు కూడా 2019లో ఏం చెప్పారు ఎంప్లాయీస్? మేము జగన్మోహన్ రెడ్డి వస్తే మమ్మల్ని బాగా ఆదుకుంటాడని రెండు చేతులతోనూ మేము బటన్లు నొక్కామని కూడా చెప్పారు. మరి అది ఆయన ఉపయోగించుకోలేకపోయాడు. అదే ఎంప్లాయీసే కదా మళ్ళీ ఇవాళ ఈయన తరఫున మొన్న వాళ్ళందరూ చెప్పారు, మేము ఎన్నో లక్షల మంది, 15 లక్షల మంది కుటుంబాల్లో ఎన్నో ఉన్నాయి, 20 లక్షల ఎంప్లాయీస్, మళ్ళీ మాకు ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురు నలుగురు ఉన్నా కూడా దాదాపు 1 కోటి ఓట్లు మా కుటుంబాల నుంచే ఉన్నాయని కూడా వాళ్ళు అంత ఘంటాపథంగా చెప్పారు. ఈసారి మేము తెలుగుదేశాన్ని బలపరుస్తాము, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాము. తర్వాత వాళ్ళకి స్పెషల్గా ఓటింగ్ బూతులు ఇచ్చారు ఎంప్లాయీస్ డ్యూటీలో ఉండే వాళ్ళకి. అక్కడికి వెళ్ళి తాడేపల్లిగూడెంలో ఒక మంత్రి గారు, వైఎస్ఆర్సీపీ మంత్రి వెళ్ళి అక్రమాలు చేయబోతే కూడా వాళ్ళు అడ్డుకున్నారు, దౌర్జన్యం చేయడానికి వెళ్తే. అంతమంది ఎంప్లాయీస్ పూనుకోబట్టే ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం ఇంత పూర్తి మెజార్టీతో వచ్చిందనేది వెంకటరామరెడ్డి గారు గుర్తించాలి. అంతేగాని ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మనిషి కాబట్టి నేను వచ్చిన ఈ ప్రభుత్వం మీద నిందలేస్తానంటే ఆయన సొంత ఎంప్లాయీస్ అసోసియేషన్లో సభ్యులు కూడా హర్షించరు కూడా. ఎందుకంటే వాస్తవాలు ఒక రకంగా ఉన్నప్పుడు మరొక రకంగా చెప్పినప్పుడు వాళ్ళ విశ్వసనీయత దెబ్బతింటుంది. మనందరం కూడా చూస్తున్నాం, మనమందరం ఆ సమాజంలో భాగం కాదా?
ఇప్పుడు మన చెల్లెళ్ళు, అక్కలు, అన్నదమ్ములు ప్రభుత్వ ఉద్యోగుల్లో లేరా? వాళ్ళు ఆ రోజు ఎంత బాధపడ్డారు, ఇవాళ ఎంత వాళ్ళే వచ్చి మనకు చెబుతున్నారు కదా ఇవాళ మాకు శాలరీ టైంకి వస్తున్నాయని. తర్వాత పచారీ షాప్లో ప్రభుత్వ ఉద్యోగులకి బాకీ కూడా అప్పు పెట్టడానికి జంకారంటే ప్రభుత్వ ఉద్యోగుల విశ్వసనీయత ఎంత దెబ్బతింది గ్రామాల్లో. గతంలో ఎంప్లాయీ అంటే చాలు పచారీ షాప్ వాళ్ళు మీరు తీసుకెళ్ళిపోండి సార్, ఎక్కడుంది, వచ్చిన తర్వాత జీతం ఇస్తారు కదా మీరు అనేవాళ్ళు. అంత పరపతి ఉంటుంది. కొత్తగా వెళ్ళినా కూడా పలానా టీచర్ అనో, పలానా పంచాయతీరాజులోనో, ఇరిగేషన్లోనో ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు ప్రభుత్వ ఉద్యోగి అంటే చాలు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పరపతి కూడా పోయింది. ఆయన ప్రభుత్వం పరపతి ఎట్టా పోయిందో ఉద్యోగుల మీద కూడా ఎవరు కూడా నమ్మలేదు, అప్పులు ఇవ్వలేదు. దాని మూలన పిల్లలకి పాల డబ్బాలు ఇవ్వలేక టైంకి సూసైడ్లు చేసుకున్నారు. ఇప్పుడు లేదు గవర్నమెంట్ ఎంప్లాయీస్ సూసైడ్ చేసుకోవటం. అలాంటి పరిస్థితి ఉంటే వెంకటరామరెడ్డి గారు ఈ మాటలు మాట్లాడితే ఇక అది ప్రజల్లో ఆయన మీద ఎట్లాంటి అభిప్రాయం కలుగుతుంది? ఆ సొంత ఎంప్లాయీస్ అసోసియేషన్లో, ప్రభుత్వం ఇతర సంఘాల్లో కూడా ఆయన పట్ల ఎలాంటి అభిప్రాయం కలుగుతుంది అనేది ఆయనే ఆలోచించుకోవాలి.
మరి వెంకటరామిరెడ్డి చేసిన వ్యాఖ్యలు అయితే రాజకీయ కుట్ర వల్లనే చేసిన వ్యాఖ్యలు లాగే ఉన్నాయని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి, మన వీక్షకులు.